Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో చాలా సంవత్సరాల క్రితం ఒకరోజు తెల్లవారుజామున బయట చిన్నగా చినుకులు పడుతుండగా కంచి మఠంలో స్వామివారు ఏకాంతంగా కూర్చున్నారు. అందరూ దర్శించుకుని వెళ్ళిపోయిన తరువాత స్వామివారు గదిలోకి వెళ్ళబోతుండగా ఒక ముసలి మామ్మ, ఒక యువతి పరుగు పరుగున వచ్చి స్వామివారికి పంచాంగ నమస్కారం చేసి నిలబడ్డారు. స్వామివారు మరలా కూర్చుని వారిని చూశారు. సంతోషంతో వారి మొహం వెలగగా స్వామివారు, మీనాక్షి పాట్టి బామ్మ, ఏమిటి ఇంత ఆశ్చర్యం, వాళ్ళ పొద్దునే వచ్చారు అని అన్నారు. మీనాక్షి పాట్టి స్వామివారితో, పెరియావా, నేను చాలా ఏళ్లుగా మీ దర్శనానికై వస్తున్నాను. కానీ ఏ రోజు నా గురించి చెప్పుకోలేదు. ఈమె నా కూతురి కూతురు, మనుమరాలు. ఇక్కడే పుట్టడం వల్ల కామాక్షి అని పేరు పెట్టాము. నాకు ఒక్కతే కూతురు. ఈ పిల్లను నా చేతిలో పెట్టి తను చనిపోయింది. తనకంటే ముందే తన భర్త కూడా వెళ్ళిపోయాడు. ఈ పిల్లతో కలిసి జీవితం నెట్టుకొస్తున్నాను. ఇప్పుడు తనకు పదిహేను సంవత్సరాలు. దీన్ని ఒక అయ్య చేతిలో పెడితే నా బరువు తీరుతుంది అని చెప్పింది. స్వామివారు అంతా ఓపికగా విన్నారు. ఇంత పొద్దున్నే నువ్వు రావడంతోటే నేను అనుకున్నాను. సాధారణంగా చంద్రమౌళీశ్వర పూజకు పారిజాత పూలు తెచ్చేదానివి కదా, ఇప్పుడు వచ్చావేంటో అనుకున్నాను. ఏమిటి విషయం అన్నారు. మొదట కొద్దిగా సంకోచిస్తూ, పెరియావా, మా అమ్మాయికి మంచి సంబంధం వచ్చింది. తనది కూడా ఈ ఊరే. పాఠశాలలో ఉపాధ్యాయుడు, అరవై రూపాయల జీతం. జాతకాలు కలిశాయి. ఎలాగైనా మీరే వీరిద్దరికీ వివాహం జరిపించాలి అని నమస్కరించింది. స్వామివారు వారిని మందలిస్తూ, నేను పెళ్లి చేయాలా, ఏం మాట్లాడుతున్నావు అన్నారు. వెంటనే చల్లబడి, సరే నన్నేం చేయమంటావు అని అడిగారు. బామ సంతోషంతో, పెరియావా, నేను ఎలాగో కష్టపడి కొంత డబ్బు దాయగలిగాను. కానీ ఆ అబ్బాయి తల్లి ఖండితంగా, నువ్వేమి చేస్తావో నాకు తెలియదు, నీ మనవరాలి పెళ్లిలో ఎనిమిది సవర్ల బంగారు గొలుసు రెండు వరుసలది వేసి పంపు అని కరాఖండిగా చెప్పింది. నేను ఒక సవరం బంగారంతో రెండు గాజులు మాత్రం చేయించగలిగాను. అంతకన్నా నా వల్ల కాదు. అది మీరు మాత్రమే అని అంది. ఆవిడ ముగించకముందే స్వామివారు కోపంగా, ఎనిమిది సవర్ల బంగారంతో నన్ను గొలుసు చేయించమంటావా అని అడిగారు. పార్టీ సాష్టాంగం చేసి నిలబడి, లేదు లేదు, అపచారం అపచారం పెరియావా, మీ దర్శనానికి వచ్చిన వారెవరైనా ధనవంతులు ఉంటారు. మీరు ఎవరికైనా ఈ గొలుసు కావాలని చెప్పొచ్చు కదా అని అంది. ఏమిటి, నేను బంగారం అడగనా? అలాంటి అలవాటు ఈ పీఠానికి లేదు. బంగారం అడగని ఏదైనా సంబంధం చూసుకో, అదే నీకు మంచిది అన్నారు స్వామివారు. మహాస్వామివారు ఇలాంటి సలహా ఇవ్వరాదని ప్రార్థిస్తున్నాను అంది పాటి. ఇది మంచి సంబంధం పెరియావా, పిల్లవాని స్వభావం మంచిది అని అన్నది. స్వామివారు బాగా ఆలోచించి, సరే నేను చెప్పింది చేస్తావా అని అడిగారు. ఖచ్చితంగా చేస్తాను పెరియావా, ఏమిటో చెప్పండి అంది పాటి. రేపు కామాక్షి అమ్మవారి దేవాలయానికి వెళ్ళు, నీ మనుమరాలతో కలిసి ఇద్దరూ అమ్మవారిని ప్రార్థించండి. అమ్మా, ఎనిమిది సవర్ల బంగారు గొలుసుతో ఈ పెళ్లి బాగా జరిగేటట్టు దీవించమ్మా, నీవే దాన్ని కరుణించగలవు అమ్మా అని సన్నిధి చుట్టూ ఐదు సార్లు ప్రదక్షిణ చేయండి. ఐదు సార్లు అమ్మవారికి నేలపై నమస్కారం చేసి ఇంటికి వెళ్ళండి. ఇలా ఐదు రోజుల పాటు చేయండి. మీరు సంకల్పించినట్టుగా మీకు కావాల్సింది కామాక్షియే ఇస్తుంది అని ఆశీర్వదించి పంపారు స్వామివారు. అలా చేస్తే కామాక్షి అమ్మ నా మనుమరాలి పెళ్లి చేస్తుందా అని అడిగింది. ఐదు సార్లు చెయ్యమని నా కోసం చెప్పడం లేదు. అమ్మవారి నామాలలో పంచ సంఖ్యోపచారిణి అని ఉంది. ఐదు ఐదు గుణిజాలుగా ఏమైనా చేస్తే ఆవిడ మన కోరికలను తీరుస్తుంది అని చెప్పి నేను అదే చెప్పాను, మరింకేం లేదు అన్నారు. ఎప్పుడు మొదలు పెట్టమంటారు స్వామి అడగగా, ఈ రోజే మొదలు పెట్టండి అన్నారు స్వామివారు. ఆ రోజు శుక్రవారం. తన మనుమరాలతో కలిసి బామ్మ కామాక్షి అమ్మవారి దేవస్థానానికి వెళ్ళి స్వామివారి ఆనతి ప్రకారం ఇద్దరూ కళ్ళు మూసుకుని ప్రార్థించారు. పార్టీ తన మనుమరాలి పేరుతో అర్చన చేయించి ప్రసాదం తీసుకుంది. ఇద్దరూ ఎనిమిది సవర్ల రెండు వరుసల బంగారు గొలుసు గురించి ప్రార్థించి లోపలికెళ్లి గర్భాలయం చుట్టూ ప్రదక్షిణ చేసి ఐదు సార్లు నేలపై పడి నమస్కరించి అమ్మవారిపై విశ్వాసంతో ఇంటికి వెళ్ళారు. మరుసటి రోజు ఉదయం శనివారం పారిజాత పూలు తీసుకుని శ్రీమఠానికి వచ్చింది పార్టీ. రద్దీ ఎక్కువగా ఉంది. ఆ రోజు మహాస్వామి వారు కాష్ఠమౌనంలో ఉన్నారు కాబట్టి వారితో మాట్లాడలేదు. ఈ రోజు స్వామివారికి బంగారం గురించి గుర్తు చేద్దామనుకున్నాను, కుదిరేలా లేదు అనుకుంది. చేసేదేమీ లేక మనుమరాలతో కలిసి కామాక్షి అమ్మవారి దేవస్థానానికి దారి తీసింది. రెండవ రోజు, మూడవ రోజు అదే విధంగా ఐదు ప్రదక్షిణలు చేసి ఐదు సార్లు సాష్టాంగం చేసి వెళ్ళిపోయారు. ఐదు రోజులలో నాలుగు రోజులు గడిచిపోయాయి. కానీ ఏమీ జరగలేదు. తల్లి కామాక్షి కళ్ళు తెరిచి నన్ను కరుణిస్తుందో లేదో అని తనలో తాను బాధపడింది. మంగళవారం తెల్లవారింది. కంచిమఠం చాలా కోలాహలంగా ఉంది. స్వామివారి మౌన దీక్ష అయిపోయింది. స్వామివారు దర్శనం కోసం చాలామంది వేచి ఉన్నారు.
మధ్య వయస్కురాలైన ఒక మామి పెద్దావిడ తన వంతు రాగానే నేలపై పడి స్వామివారికి నమస్కరించింది. తాను తెచ్చిన వాటిని పెద్ద అరటి పళ్ళ గెల, టెంకాయలు, చినీకాయలు, కమలాపళ్ళు, గుమ్మడికాయలు మొదలైనవన్నీ పెట్టి నమస్కరించింది. స్వామివారు వాటిని చూసి తమలో తామే నవ్వుకున్నారు. నీవు నేదమంగళం భూస్వామి గణేష్ అయ్యర్ భార్య పంకజానివి కదా, ఏమిటి ఇవన్నీ తెచ్చావు అని అడిగారు. నేను కోరుకున్న కోరిక తీరింది, అందుకే ఇవి తెచ్చాను స్వామి అని స్వామివారికి నమస్కరించింది. నమస్కరించి, అవును నిజం పెరియావా, నా ఒక్కగానొక్క కూతురు మైథిలి మూడేళ్లుగా భర్తకు దూరంగా ఉంటుంది. రెండు నెలల క్రితం మీ వద్దకు వచ్చి నా బాధను చెప్పుకున్నాను. మీరు కంచి కామాక్షి అమ్మవారికి ఐదు ప్రదక్షిణలు, ఐదు నమస్కారాలు, ఐదు రోజుల పాటు పంచసంఖ్యోపచార పూజ చెయ్యమన్నారు. నేను శ్రద్ధగా అది పూర్తి చేశాను. ఈ రోజు మా అల్లుడు వచ్చి నా కూతుర్ని తీసుకుని వెళ్ళాడు. ఇదంతా కామాక్షి అమ్మవారి అనుగ్రహం, మీ అనుగ్రహం పెరియావా అని అంది. ఇదంతా విని స్వామివారు బేష్ బేష్, సంతోషం, చాలా సంతోషం, ఆ దంపతులిద్దరూ సుఖంగా జీవించుగాక అని ఈ అరటికెల కామాక్షి అమ్మవారి గుడిలోనే ఇవ్వు, అందరికీ ప్రసాదంగా పంచి పెడతారు. లేదు పెరియావా, ఇది ఇక్కడే ఉండనివ్వండి, అమ్మవారికి సమర్పించడానికి నేను వేరొక గెల తెచ్చాను. మీరు అనుమతిస్తే అమ్మవారిని దర్శించుకొని నా కృతజ్ఞతలను తెలుపుకొని వస్తాను అని చెప్పింది. అమ్మవారి దర్శనం చేసుకొని మఠంలో భోజనం చేసి మీ ఊరు వెళ్ళాలి అని గుర్తుంచుకో అని చెప్పి పంపారు స్వామివారు. ఆ రోజు కామాక్షి అమ్మవారి ఆలయంలో అంతగా భక్తుల తాకిడి లేదు. ఉదయం పదకొండు గంటలప్పుడు మనుమరాలితో త్వరగా ఆలయంలోకి వెళ్ళింది బామ్మ. కళ్ళ వెంట నీరు కారుతుండగా అమ్మవారికి ప్రదక్షిణ చేసింది. అమ్మా కామాక్షి, నేను నీపైనే ఆధారపడి నిన్నే నమ్ముకున్నాను. నువ్వు స్వామివారు తప్ప నన్ను కాపాడగలవారు లేరు. ఎనిమిది సవర్ల రెండు వరుసల బంగారు గొలుసుతో నా మనుమరాలి పెళ్లి చేయవలసింది నువ్వే అని వేడుకొంది బామ్మ. బామ్మ ఏడుస్తుండటంతో మనుమరాలు కూడా ఏడ్చింది. వారి ప్రదక్షిణలు మొదలుపెట్టారు. నాలుగవ ప్రదక్షిణం పూర్తి చేసి ఐదవ ప్రదక్షిణంలో ఎనుక ఉన్న మనమరాలు పాట్టీని పిలిచింది. ఎందుకు పిలుస్తావ్ అని అడగగా, నాకు ఈ బంగారపు గొలుసు దొరికింది అని చెప్పి ఆ గొలుసును చూపించింది. ఆ గొలుసు బంగారందా కాదా అని చూసుకుంది పార్టీ. అది నిజమైన బంగారమే అనుకున్నారు. దాన్ని చేతుల్లోకి తీసుకొని మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో స్వామివారి సందర్శనార్థమై అక్కడికి వెళ్ళారు. మీనాక్షి పార్టీ ఆ అమ్మాయి కూడా నేలపై పడి నమస్కారం చేసి నిలబడ్డారు. స్వామివారు వారిని చూసి నవ్వారు. స్వామివారే ముందుగా, ఈ రోజుతో ఐదు రోజుల మీ పంచ సంఖ్యోపచార పూజ పూర్తి కావలసింది. కానీ ఒక వస్తువు మీకు దొరకటం వల్ల ఐదవ ప్రదక్షిణ పూర్తి చెయ్యకుండానే ఇక్కడికి వచ్చారు అని చెప్పారు స్వామివారు. పార్టీ నిశ్చేష్టురాలైంది. భయంతో గుటకలు మింగుతూ, స్వామివారు నన్ను తప్పుగా భావించరాదు. ఆ వస్తువు నా మనవరాలి పెళ్లి కోసం అమ్మవారే స్వయంగా ఇచ్చిందని తీసుకున్నాను.
ఆ సంతోషంతో మరొక ప్రదక్షిణ చెయ్యకుండా మర్చిపోయాను అని చెప్పింది. స్వామివారు అసహనంగా, అదొక్కటే మర్చిపోయావా? ఇక్కడికి వస్తూనే దారిలో అది బంగారమా కాదా, ఎంత బరువు ఉంది అని చూచి రాలేదా అని అడిగారు. అది తూచినప్పుడు సరిగ్గా ఎనిమిది సవర్లు ఉందా అని కూడా అడిగారు. పార్టీ మరియు మనుమరాలు నిర్ఘాంతపోయారు. అది మీ బంగారమా? కాదు కదా, మరి ఎందుకు తీసుకున్నారు? న్యాయంగా ఆ బంగారం ఎవరికి చెందాలి? కామాక్షి అమ్మకి. మరి దాన్ని నువ్వు రహస్యంగా తీసుకుని చీర కొంగులో దాచుకోవడం సబబేనా అని అన్నారు స్వామి. అపరాధం స్వామి, కేవలం నా అపరాధం అంతే, నన్ను మన్నించండి, అనుకోకుండా చేశాను అని పార్టీ పశ్చాత్తాపడుతూ చేతులు వణుకుతుండగా స్వామివారి ముందు ఉన్న పళ్ళెంలో ఆ గొలుసును ఉంచింది. స్వామివారు నవ్వారు. మధ్యాహ్నం రెండు గంటలప్పుడు ఉదయం స్వామివారి అనుమతితో కామాక్షి దర్శనానికి వెళ్ళిన అంబుజం విచారవదనంతో తిరిగి వచ్చి, అమ్మవారికి మొక్కుకున్న నా గొలుసు పోయింది స్వామి అంటూ ఏడుస్తూ నిలబడింది. నా కూతురు అల్లుడు కలిస్తే నా మెడలో ఉన్న ఈ గొలుసు వేస్తాను అని అనుకున్నాను, కానీ ఇది నా గొంతులో నుండి ఎక్కడో జారిపడిపోయింది. అంతా వెతికాను, ఎక్కడా కనపడలేదు అని మళ్ళీ కళ్ళనీరు పెట్టుకుంది. స్వామివారు మీనాక్షి పార్టీ వైపు చూసి అర్థమైందా అని అన్నారు. పార్టీ స్వామివారికి నమస్కరించి లేచి నిలబడింది. పల్లెంలో పెట్టిన ఆ బంగారు గొలుసును చేతుల్లోకి తీసుకుని అంబుజం వైపు తిరిగి దాన్ని చూపిస్తూ, మీరు పోగొట్టుకున్న గొలుసు ఇదేనేమో చూడండి అని అంది. అంబుజం దాన్ని చేతిలోకి తీసుకుని పరీక్షించి, అవును ఈ గొలుసే, ఈ గొలుసు ఇక్కడికి ఎలా వచ్చింది, చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నది. పార్టీ అంబుజానికి జరిగిన విషయమంతా గుక్క తిప్పుకోకుండా చెప్పింది. అంబుజమ్మ ఆమె మీనాక్షి పార్టీని కౌగిలించుకుంది. ఇది నేను కామాక్షి అమ్మవారికి వేస్తానన్న గొలుసు కాబట్టి ఈ గొలుసు నేను కామాక్షి అమ్మవారికే ఇస్తాను. మీ మనుమరాలికి వేరొక బంగారు గొలుసును ఎనిమిది సవర్లది రెండు వరుసలు నేను చేపిస్తాను. అలాగే మీ అమ్మాయి పెళ్లి కూడా ఘనంగా చేస్తాను, మీరు భయపడకండి అని ఐదు వేల రూపాయలు కూడా ఇస్తాను అని చెప్పింది. స్వామివారు ప్రత్యక్ష సాక్షిలా కూర్చుని అంతా చూస్తున్నారు. అందరూ మహాస్వామి వారికి నమస్కరించారు. స్వామివారు, ఈ రోజు నువ్వు నీ మనమరాలు ఐదు ప్రదక్షిణలు చెయ్యలేదు, సాయంత్రం వెళ్ళి ఐదు ప్రదక్షిణలు చేసి అమ్మవారిని ప్రార్థించండి అని చెప్పి పంపించారు అని మనం గత భాగంలో తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలుసుకుందాం. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర. కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya mahimalu. ఆశ్వయుజ మాసం ఆమ్రఫలం.
పరమాచార్య స్వామివారు కంచి శ్రీమఠంలో భక్తులకు దర్శనం ఇస్తున్నారు. వారి ముందు నేలపైన బుట్టలలో నానా రకములైన పళ్ళు అన్నీ ఉన్నాయి. నాకు గుర్తున్నంత వరకు అది ఆశ్వయుజ మాసం. ఒక చిన్న అమ్మాయి అక్కడ ఉన్న గుంపు చుట్టూ తిరుగుతూ ఆడుకుంటూ ఉంది. మహాస్వామి వారు ఆ పిల్లని పిలిచి, ఇక్కడున్న పళ్ళల్లో నుండి నీకు నచ్చిన ఒక పండు తీసుకో అని అన్నారు. అక్కడున్న బుట్టల్లో పైనాపిల్, యాపిల్, ద్రాక్ష, జామ, కమలాలు ఉన్నాయి. కానీ ఆ పిల్ల నాకు మామిడి పండు కావాలి అని అడిగింది. అది మామిడి పళ్ళ కాలం కాదు, మామిడి చెట్లకు పిందెలు కూడా కాచే కాలం కాదు. మహాస్వామి వారు ఆలోచనలో పడ్డారు. వేదపురి మామిడి తాండ్ర ఏమైనా ఉన్నదేమో మెట్టూర్ స్వామి దగ్గర కనుక్కో అని అన్నారు. తరువాత వారు ధ్యానంలోకి వెళ్ళారు. రెండు నిమిషముల తరువాత ఆంధ్రదేశం నుండి పండ్ల బుట్ట చేత పట్టుకుని ఇద్దరు భక్తులు వచ్చారు. ఆ పల్లెంలో రెండు పెద్ద మామిడి పళ్ళు ఉన్నాయి. మహాస్వామి వారు కళ్ళు తెరిచారు. వారు ఆ చిన్నపిల్లని పిలిచి వాటిని తీసుకో అని చెప్పారు. ఆ పిల్ల ఆ పళ్ళ నుండి ఒక మామిడి పండును తీసుకుంది. వేదపురి తిరిగి వచ్చి మామిడి తాండ్ర కూడా లేదు అని చెప్పి ఆ పిల్ల చేతుల్లో ఉన్న మామిడి పండును చూసి ఆశ్చర్యపోయారు. అరేరే, ఈ కాలంలో మామిడి పండు ఎలా వచ్చింది అని మహాస్వామి అడిగారు. పొంగుకొస్తున్న భావోద్వేగంతో కళ్ళ నీరు కారుతుండగా వేదపురి మహాస్వామి వారితో, పెరియావా, మామిడి పళ్ళ గురించి తలుచుకున్నారు, అవి వచ్చాయి అని అన్నారు. పరమాచార్య స్వామివారి శక్తి ఎంతటిదో మా కళ్ళారా చూసినందుకు మాకు చాలా సంతోషం కలిగింది. కానీ తరువాత చూస్తే ఆ పళ్ళను తెచ్చిన ఆ తెలుగువారు మాకు ఎక్కడా కనపడలేదు. బహుశా మా మాంసనేత్రాలకు కనపడని చోటికి వాళ్ళు వెళ్ళిపోయారేమో. ఇదంతా మహాస్వామి వారి దివ్య మహత్యం. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యంతో రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.